మీ షాప్ అది? మీ షాప్ ఎన్ని ఇయర్స్, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
మాది రెండు వేల ఇరవై నుంచి ఉంది సార్.
ఓకే, ఆడిటర్ గారు ఎవరు మీకు?
మా దానికి ఆడిటరు మన సారు చారి సార్ అని.
ఓకే ఓకే, టెన్ ఓవర్ ఎంత లాస్ట్ ఇయర్ మీ సుమారుగా ఫర్ ఎస్టిమేషన్?
ఒక కోటి ఇరవై ఐదో ముప్పై ఐదో ఉంది సార్ అది.
వన్ పాయింట్ త్రీ సెవెన్, ఒక కోటి ముప్పై ఏడు లక్షలు.
అవును సార్.
నేను మీ ఫైల్ ముందు పెట్టుకుని మాట్లాడుతున్నానండి.
ఓకే.
నేను ఎందుకు కాల్ చేస్తున్నా మీ షాప్ మీద జనరల్ ఇన్స్పెక్షన్ ఉంది, ఐటీఓ గారు ఇన్స్పెక్షన్కి వస్తున్నారు.
ఓకే.
ఇంకొక one to one and half hour below sir వస్తారు. మీ ఫర్మ్కి సంబంధించినటువంటి ఫైల్స్ మొత్తం ప్రిపేర్ చేసుకుని ఉంచుకోండి,
ఓకే.
ఓకేనా?
ఓకే. మరి నేను లేనుగా సార్ లోకల్లో.
మరి లేదు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, సార్ రాకుండా ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడే మేనేజ్ చేయించమంటే చేయిస్తాను అనమాట అందరితో పాటు.
సరే సార్, నేను లేను సార్, మరి ఇప్పుడు నేను మా ఆడిటర్తో మా
మీరే ఉండాల్సిన అవసరం లేదండి, మీరు కానీ మీ స్టాఫ్ కానీ ఆడిటర్ కానీ అకౌంటెంట్ కానీ ఎవరైనా చూపించుకోవచ్చు ఫైల్స్, అర్థమైందా?
ఓకే,
లేదు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, అందరితో పాటు సార్ రాకుండా ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడే మేనేజ్ చేయించమంటే చేయిస్తాను అనమాట.
చేయించండి సార్, అది నేను మా ఆడిటర్తో మాట్లాడతా.
సార్ వచ్చినప్పుడు మీ షాప్కి సంబంధించిన bill books, day books, order books, item imported bills, sales bills, I T returns, municipal licence, labour licence, R C, trade licence, purchase bills, G S T, ledger books, invoices with balance sheets సహా మొత్తం మీకు చూపించాలి. అందులో మీరు ఏ చిన్న చూపించకపోయినా కానీ minimum to maximum fine notice ఇస్తారు.
ఓకే.
అవి చిన్న చిన్నవి చూపించకపోతే రెండు లక్షలు, పెద్ద పెద్ద చూపించకపోతే ఐదు లక్షలు పడవచ్చు, పది లక్షలు పడవచ్చు, పదిహేను లక్షలు పడవచ్చు, ముప్పై లక్షలు పడవచ్చు. దాని ప్రకారం ఫాలో అవ్వండి,
ఓకే. సరే సార్, ఇప్పుడు ఏం రాకు ఏం రాకుండా అయితే చూడండి మా ఆడిటర్ తోటి.
ఓకేనా? నేను ఎందుకు చెప్తున్నాను, టుడే ఈరోజు మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ ఫర్మ్స్కి ఇన్స్పెక్షన్స్ ఉన్నాయి. ఆల్రెడీ నైన్టీన్ మెంబర్స్ వచ్చేసరికి ఎందుకు ఎన్నిసార్లు సార్ రావడం, ఆయన వచ్చినప్పుడు ఈ పాత ఫైల్స్ మొత్తం ఇప్పుడు చూపించాలంటే కొంచెం కష్టం కదా.
ఓకే. ఓకే. అవును.
మళ్ళీ ఏ చిన్న చూపించకపోయినా ఆయన లక్షల లక్షలు ఫైన్ నోటీస్ ఇస్తే మేము పే చేయలేం కదా.
అవును.
తలకాయ నొప్పి దీనికి మీరు ఉన్నారు కదా, మీరే మేనేజ్ చేసేసేయండి అన్నారని చెప్పి వాళ్ళందరి ఫైల్స్ రాంగ్ ఇన్ఫర్మేషన్ కింద రాస్తున్నాం అనమాట. వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఐటీఓ సార్ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా వాళ్ళందరూ షాప్కి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ పదిహేను వేల రూపాయలు చొప్పున ఫార్మాలిటీ కూడా పే చేసేసుకున్నారు. అలాగే మీ ఫైల్ కూడా అందరితో పాటు సార్ రాకుండా ఏ ప్రాబ్లం లేకుండా ఎక్కడే కంప్లీట్ చేయించమంటే చేయించేస్తాను. లేదు మీ ఫైల్స్ అన్నీ పర్ఫెక్టే, సార్ వచ్చినప్పుడే అన్నీ చూపించుకుంటానంటే చూపించుకోండి.
చేయించండి సార్.
ఆయన అన్ని ఫైల్స్ వెరిఫికేషన్ చేస్తారు. ఫైల్స్ అన్నీ కనుక పర్ఫెక్ట్గా ఉన్నట్లయితేనే క్లియరెన్స్ నోటీస్ ఇస్తారు. ప్రాబ్లం ఉంటే చెప్పారు కదా, ఎంతో కొంత ఫైన్ నోటీస్ ఇస్తారు, అది పే చేసుకుంటే సరిపోతుంది.
అది రాకుండానే చేయండి సార్. ఇప్పుడు నేను మా ఆడిటర్ తోటి ఫోన్ చేపిస్తా.
మీరు మీ ఆడిటర్తో మాట్లాడుకోండి సార్. సార్ రాకుండా ఉండాలంటే మీరు కూడా అందరితో పాటు ఆయన వచ్చేలోపే ఫోన్పే ద్వారా ఫిఫ్టీన్ థౌసండ్ ఫార్మాలిటీ ఏదైతే ఉందో అది పే చేసుకుంటారంటే పే చేసుకోండి.
ఓ Okay sir.
లేదు మీ ఫైల్స్ అన్నీ కనుక పర్ఫెక్టే అనుకున్నట్లయితే మీరు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, వన్ రూపీ కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
మీ ఆడిటర్ గారితో మాట్లాడుకుని ఫైల్స్ తెప్పించుకోండి. ఐటీఓ సార్ ఫైల్స్ మొత్తం వెరిఫికేషన్ చేస్తారు.
ఓకే.
అన్ని ఫైల్స్ కనుక పర్ఫెక్ట్గా ఉన్నట్లయితేనే క్లియరెన్స్ నోటీస్ ఇస్తారు. ప్రాబ్లం ఉంటే చెప్పారు ఎంతో కొంత ఫైన్ నోటీస్ ఇస్తారు, అది పే చేసుకుని సరిపోతుంది.
సరే సార్.
అర్థమైందే?
Okay sir.
నేను చెప్పిన ఫైల్స్ అర్థమైందా? ఇంకోసారి రిపీట్ చేయమంటారా?
ఏం లేదు, అన్నీ అర్థమైనాయి. కాకపోతే ఏంటంటే మీరు రాకుండానే నేను మేనేజ్ చేస్తా, కానీ మీరు ఇప్పుడు చెప్పిన అమౌంట్ ఏమంటే సెట్ చేస్తానండి ఇప్పుడు.
అవునండి, మరి సార్ రాకుండా ఉండాలంటే మీరు కూడా అందరితో పాటు ఆయన వచ్చేలోపే సీనియర్ అసిస్టెంట్ సార్ నెంబర్కి ఫోన్పే ద్వారా ఆ ఫిఫ్టీన్ థౌసండ్ ఫార్మాలిటీ పే చేసుకుంటారంటే పే చేసుకోండి, లేదని కూడా దయచేసి ఇంకా ఐటీఓ గారు వచ్చినప్పుడు అన్ని చూపించుకోండి.
నెంబర్ ఎంత సార్ సార్ది?
మీకు మొబైల్ బ్యాంకింగ్ ఫోన్పే ఉంది కదా, మీ దగ్గర ఫిఫ్టీన్ థౌసండ్ బ్యాలెన్స్ ఉంది కదా, మీకు ఇష్టమైతే చక్కగా నేను నెంబర్ చెప్తాను, మీ మొబైల్లో ఫోన్పే ఓపెన్ చేయండి.
అవును అవును, చేస్తా సార్.
మీ మొబైల్లో ఫోన్పే ఓపెన్ చేస్తే నేను సార్ నెంబర్ చెప్తాను, మీరు పేమెంట్ చేస్తే మీ వర్క్ స్టార్ట్ చేయిస్తాను ఇక్కడ.
Okay okay.
అర్థమైందా? ఎందుకంటే మీరు ఇస్తున్న ఫిఫ్టీన్ థౌసండ్ నాకు ఒక్కడికేం కాదు, టోటల్లీ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ విత్ ఐటీఓ సార్తో కలిపి మీరు ఇస్తున్నారు.
అవును.
వాళ్ళందరూ కూడా మీ ఫైల్ మీద రాంగ్ ఇన్ఫర్మేషన్ కింద సిగ్నేచర్స్ చేస్తేనే మీ ఫైల్ రాంగ్ ఇన్ఫర్మేషన్ కింద పాస్ అవుతుంది అనమాట. అందులో ఏ ఒక్కళ్ళు సైన్ చేయకపోయినా కానీ మళ్ళీ ఐటీఓ సార్ క్వశ్చన్ చేస్తారు, ఏమయ్యా నువ్వు సైన్ చేయలేదు, నీకు అబ్జెక్షనా అని. అందులో ఏ ఒక్క పర్సన్ అబ్జెక్షన్ పెట్టినా మీరు ఫిఫ్టీన్ థౌసండ్ కదా ఫిఫ్టీన్ ల్యాక్స్ పే చేస్తున్నా కానీ మేమైతే ఏమీ చేయలేము, అలాగే మీ ఫైల్ మా దగ్గర ఉన్నంత వరకు మాత్రమే మేము చేయగలము. అప్పుడే ఐటీఓ సార్ కూడా దాని మీద స్టాంప్ చేసి సిగ్నేచర్ చేసి దాని సిస్టంలో కంప్యూటర్లో సేవ్ చేయని చెప్పి నాకు ఇస్తారనమాట. అప్పుడు after two thousand twenty nine రెండు వేల ఇరవై తొమ్మిది మార్చ్ ఎండింగ్ ఫైనాన్షియల్ ఇయర్ వరకు కూడా ఎంతమంది ఐటీఓస్ ట్రాన్స్ఫర్ అయినా ఎంతమంది ఇన్స్పెక్టర్స్ ట్రాన్స్ఫర్ అయినా మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదన్నమాట ఫ్యూచర్లో.
సరే సార్.
అది మీకు ఇష్టమైతేనే పే చేసుకోండి, లేదంటే చెప్పాను కదా దయచేసి మీరు ఇబ్బంది పెట్టద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు.
సరే సార్, ఇప్పుడే చేస్తా, ఒక్క నిమిషం.